రామ్జీ అంబేద్కర్ వాళ్ళు ఆయన ఆయన మహారాష్ట్ర రాష్ట్రంలోని రత్నగిరి జిల్లా అంబావాడ అనే గ్రామంలో అది వారి స్వగ్రామము. కానీ ఆయన పుట్టింది మాత్రము మధ్యప్రదేశ్లోని మధ్యప్రదేశ్లోని మహుమ్ అనే గ్రామంలో జన్మించారు. ఆయన రామ్జీ సక్పాల్ భీమాబాయి అనే దంపతులకు పుట్టిన పుట్టిన పద్ పద్నాలుగో సంతానము. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు. ఆయన.
అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, చిత్రపటాన్ని పూలమాలలు వేసి ప్రజలందరూ ఎందుకు ఈ యొక్క పూలమాలలు వేసి సత్కరిస్తున్నారంటే, అంటే మనకు ప్రతి ఒక్క అంటే మొత్తము భారతదేశం యావత్తున్నటువంటి దళిత ప్రజానీకానికి వేరు, అలాగే వెనుకబడినటువంటి తరగతుల వరకు వేరుగా ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగం అన్నటువంటిది మనము ఈ రోజు ఇక్కడ కూర్చొని విశాలంగా మనం ఈరోజు ముందుకు మంచి చదువులు చదువుతూ, అలాగే వెనుకబడిన వర్గాలందరికీ ప్రత్యక్షమైనటువంటి మన కొన్ని హక్కు హక్కులు, చట్టాలు ఇవంతా కూడాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రాజ్యాంగ శాసనం చేయడం పడింది. అదే అంటే ఒకనప్పుడు పంతొమ్మిది వందల మనకు రాజ్యాంగము శాసనం అనేది వచ్చింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది.
నిజంగా అంబేద్కర్ లేకపోతే మనము ఈ విధంగా స్వేచ్ఛగా ఉండేవారు కాదు. నిజంగా చెప్పాలంటే మన యొక్క దళితుల కోసము అంబేద్కర్ వంటి మహనీయులు లేకపోతే మనం ఈ రోజు ఇలాగా ఉండేవారు కాదు. ఇలాగ మనం ఉన్నామంటే నిజంగా ఈ రోజు మనము అంబేద్కర్కి ఎంతగా మనము ఏం చేసినా అతని రుణం తీర్చుకోలేము. నిజంగా మనము గిరిజన ప్రాంతంలో పుట్టడం ఒక అదృష్టము. నిజంగా కిందనైతే మన కేటగిరికి సంబంధించిన వాళ్ళు ఎస్సీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కిందన ఈ రెడ్లు దగ్గర నుంచి అనేక వాళ్ళ నుంచి ఈ ఎస్సీలు అనే వాళ్ళు అయితే చాలా బాధపడుతున్నారు. ఎందుకైతే నేను అనేక జిల్లాలకు అనేక ప్రాంతాలకు వెళ్తున్నాను కాబట్టి నాకు ఎవరి సమస్యలు ఎలాగుందనేది నాకు తెలుసు. కావున నిజంగా ఈరోజు అంబేద్కర్ చరిత్ర మనం చెప్పాలంటే ఎంత చెప్పినా సరిపోదు. కానీ అంబేద్కర్ ఒక మన మన దళిత కుటుంబానికి చెంది అంత మేధావి ఒక రాజ్యాంగాన్ని రచించాడు. మన అందరి కోసం ఆ రాజ్యాంగము ఈ రోజు నిజంగా రచించకపోతే మనం ఈ రోజు ఇలా ఉండేవాళ్ళు కాదు. కానీ మనం ఈ రోజు నిజంగా ఈ యొక్క కార్యక్రమం మన ఊర్లో, మన గ్రామంలో ఇలాగా మన గ్రామస్తులందరూ ఇలా కలిసికట్టుగా మన వాళ్ళు ఇంత జయప్రదం చేయడానికి, మన వాళ్ళు ఈ విధంగా చేయడానికి మంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నిజంగా మంచి స్పందన అనేది, మంచి కార్యక్రమం జరగడం మనకు ఎంతో ఆనందకరం.
ఈ మాట్లాడేసిన తర్వాత మధ్య వాలంటీర్, ఇది ఊరి వాలంటీర్కి మాట్లాడించు.
కావున ఇలాంటి కార్యక్రమములు ఇంకా రాబోయే దినాలు ఇంకా మంచిగా జరిగించాలనేసి మన గ్రామస్తులు కూడా మంచిగా జరిగించాలని నా యొక్క ప్రత్యేక కోరిక. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా ముందుగా జరిగించడానికి మళ్ళా మనమందరం కలిసికట్టుగా ఉండి ఇంకా రాబోయే వచ్చే సంవత్సరానికి ఇంకా మంచిగా చేయాలనేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి, గ్రామ యూత్ అందరికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you.